Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పొట్లకాయ కూర. పొట్లకాయ అంటేనే చాలామందికి అయిష్టత కలుగుతుంది. ఎందుకంటే పొట్లకాయ నుంచి ఒక రకమైన పెలుసు వాసన రావడమే అందుకు కారణం. ఈ పొట్లకాయ కూరను ఎక్కువగా హాస్పిటల్స్లో పేషెంట్స్కి పెడుతూ ఉంటారు. చాలా తక్కువ ఉప్పు కారంతో ఉడికించి కప్పు అన్నము కప్పు కూరతో పెడుతూ ఉంటారు. పొట్లకాయలో కాల్షియం అధికంగా ఉంటుంది. గుండె జబ్బులు ఉన్నవారు, షుగర్ పేషెంట్స్ కూడా నిరభ్యంతరంగా తినొచ్చు. పొట్లకాయ తినడం వల్ల ఈజీ డైజెషన్తో పాటు స్కిన్ కూడా గ్లో వస్తుందని ఆయుర్వేద నిపుణులే చెప్తున్నారు. ముందుగా పొట్లకాయని ఉప్పుతో శుభ్రం చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేనైతే లేత పొట్లకాయలు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ముందే తాలింపు గింజలు వేయడం వల్ల మాడిపోతున్నాయి, అందుకే నేను నెక్స్ట్ వేసుకున్నాను. చెంచాడు పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తాలింపు మగ్గిన తర్వాత ఇప్పుడు ముందే కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తాలింపు అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పొట్లకాయతోని పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది పొట్లకాయ పెరుగు. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పొట్లకాయ ముక్కలు ఒక 30% మగ్గిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే చాలా తక్కువగా వేసుకున్నాను ఉప్పు కారం. మీకు కావాలంటే మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ పాలు పోసుకోవాలి. పచ్చి పాలైనా పోసుకోవచ్చు, లేదంటే కాచి చల్లార్చిన పాలైనా పోసుకోవచ్చు. పాలు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి.
పాలు పోయడం వల్ల పొట్లకాయ కూర అదనపు టేస్ట్ వస్తుంది. ఇంకా గుజ్జుగా కూడా ఉడికి చాలా రుచిగా ఉంటుంది. ఫైనల్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ధనియాల పౌడర్, వేయించి పొడి చేసుకున్న ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకొని, అంటే పేషెంట్లు తినాలనుకుంటే మసాలా పౌడర్ వేసుకోకపోవడమే మంచిది. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న పొట్లకాయ కూర రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.